జై.
అతి బలవంతుడు అంగదుండనే వాలి కుమారుండను వినరా.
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 స్వర్గమొచ్చ పాతాళ లోకమును సాధించడినే వాడనురా.
స్వర్గమత్య పాతాళ లోకముల సాధించటినే వాడనురా.
స్వర్గమొచ్చ పాతాళ లోకమును సాధించడినే వాడనురా.
స్వర్గమత్య పాతాళ లోకములు సాధించటినే వాడనురా.
తారాదేవి తల్లియురా, రుమాదేవి పిన తల్లియురా.
తారాదేవి తల్లగురా, రుమాదేవి పిన తల్లగురా.
సూర్యదేవుని వరమున పుట్టిన సుగ్రీవుడు పిన తండ్రియురా.
సూర్యదేవుని వరమున పుట్టిన సుగ్రీవుడు పిన తండ్రగురా.
అంగదుడా నీ పేరు చెప్తే చుక్కలు జల్లున రాలునురా.
అంగదుడనే పేరు చెప్పితే చుక్కలు జల్లున రాలునురా.
చుక్కలు జల్లున రాలునురా, మబ్బుల సూర్యుడు దాగునురా.
ముక్కలు జల్లున రాలునురా, సూర్యుడు మబ్బున దమ్మునురా.
అతి బలవంతుడు అంగదుండనే వాలి కుమారుండను వినరా.
అతి బలవంతుడు అంగదుండనే వాలి కుమారుండను వినరా.
చిన్నప్పుడునే రావణ బ్రహ్మ ఎదలో దన్నిన వాడనురా.
చిన్నప్పుడునే రావణ బ్రహ్మ ఎదలో దన్నిన వాడనురా.
అబ్బబ్బాయని బొబ్బలు పెడుతూ 12 మెట దరిమితిరా.
అబ్బబ్బాయని బొబ్బలు పెడుతూ 12 మెడ దరిమితిరా.
అతి బలవంతుడు అంగదుండనే వాలి కుమారుండను వినరా.
అతి బలవంతుడు అంగదుండనే వాలి కుమారుండను వినరా.